వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కు స్వాగతం. వినాయక చవితి సందర్భంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభ రాజమూల బల ప్రదర్శన పోటీలు ఘనంగా జరిగాయి. ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నందమూరి తారక రామారావు మెమోరియల్ పేరిట నిర్వహించిన ఎడ్ల పందాలకు విశేష స్పందన లభించింది. న్యూ కేటగిరీ విభాగంలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల నుంచి పదహారు జతల గిత్తలు ఎలా తమ సత్తా చాటాయో చూడండి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా బరిలో దిగిన నంద్యాల జిల్లా ఒంగోలు గిత్తల పోషకులు వెంకట కృష్ణారెడ్డి గారు తమ అనుభవాలను తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్తో పంచుకున్నారు.
నా పేరు భూమా వెంకటకృష్ణారెడ్డి, మా కుమారుని పేరు గోవర్ధన్ రెడ్డి, బిల్లాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఈ సంవత్సరంలో ఇప్పుడు ఇదే పందానికి రావడం ఫస్టా సార్? ఎక్కడ ఏడాది
ఈరోజు పత్తిపాడు రావడం ఫస్ట్.
ఏ విభాగంలో దిగారు సార్ ప్రత్తిపాడులో?
న్యూ కేటగిరీ విభాగంలో ఒక కాడిని దించాము.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఒంగోలు గిత్తల పోషణలో ఉన్నారు సార్?
మేము మాకు ఇరవై సంవత్సరాల దాకా ఉంటుంది ఈ అనుభవంలో.
ఓకే, మీరు ఫస్ట్ ఎన్ని జతల ఎద్దులు తెచ్చారు? ఫస్ట్ ఎక్కడ ఏ ఎద్దులు తెచ్చారు? ఎక్కడ ఏ కోర్టులో ఎక్కడ పాల్గొన్నారు సార్?
ఫస్ట్ గజ్జలకొండ అని అది మీరాపురంలో ఫస్ట్ పట్టుకొచ్చినాం. దాని జతకు అది బాగా ఎద్దు బాగా వస్తుంది. అది దాని జతకు మళ్ళా గజ్జలకొండలో దాన్ని పట్టుకొచ్చాము. రెండు బాగా సెట్టింగ్ బాగున్నాయి. ఆ తర్వాత పోతిరెడ్డి, కుంటి పోతిరెడ్డి అని ఉన్నాడు, ఆయన కాడ ఒకటి గులగుర్తి ఎద్దును పట్టుకొచ్చాము. పట్టుకొచ్చిన తర్వాత ఆ మూడు ఎద్దులు ఇంట్లో ఉన్నాయి. ఇంకా అప్పుడు పందాలు బాగా ఆడినాం. గిద్దలూరు పల్లెల్లో కానీ, తర్వాత ఉత్తనూరులో ఉత్తనూరులో సెకండ్ వచ్చింది, ఇంక్వేల్ ఇంక్వేల్లో సెకండ్, ఫస్ట్ జాక్పట్లో సెకండ్ వచ్చింది.
ఫస్ట్ ఫస్ట్ ఏ జిల్లాలో ఏ కోర్టులో సార్ పోయింది మీరు?
మా
మీరే డ్రైవరా? ఎలా పోయారు?
మేము కొద్ది రోజులు కొంచెం ట్రైనింగ్ కొంచెం నేర్చుకున్నాము. ఒకసారి తోలినాము. ఇది రామాపురం అని వడ్ల రామాపురం, ఆడ శివరాత్రికి పందెం పెట్టినారు. ఇంకా మాకు డ్రైవర్ లేకుండా అన్నాడు. మేము పగ్గాలు ఇచ్చి ఫస్ట్ ప్రైజ్ కొట్టుకున్నాం. ఐదు గంటలు వచ్చినాయి. ఐదు గంటలలో మా ఫస్ట్ తోలుకున్నాం.
Very good. మీరు ఫస్ట్ జతని ఎంతకు తెచ్చారండి?
ఫస్ట్ అది అరవై వేల రూపాయలకు తెచ్చామండి గజ్జలకొండలో. అది బాగా మాకు పేరు బాగా తెచ్చింది. గిద్దలూరులో పందెం ఆడినాము. ఏడ చూసినా సెకండా థర్డా ఫస్టా అనే విధంగా చేసుకుంటూ వచ్చాము. ఇంకా తర్వాత అది కొంచెం పాల్మాలి కాలం అయినది. కాలం అయిన తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇక్కడ చాబోల్లో ఓ జతను కొన్నాము. ఆడ అవి ఎద్దులు బాగా పనిచేసినాయి మాకు. ఇంకా ఆ తర్వాత మళ్ళా మీరాపురం దాన్ని అది ఉన్నది, అది షాబోల్ది రెండు సెట్ చేసినాము. చాలా పందాలు ఆడినాము. అది ఒక
మీరు మొదలైన తర్వాత మీరు ఫస్ట్ సంవత్సరం దాదాపు ఎన్ని పందాలు ఆడారు? మీకు బాగా అచ్చొచ్చినటువంటి కోర్టులు ఏమున్నాయండి?
మాకు రామాపురం ఫస్ట్ పోతే ఫస్ట్ వస్తున్నాయి. ఎక్కడ పోయినా కానీ ఎప్పుడు దించినా కానీ ఆడ ఖచ్చితంగా మాకు ఫస్ట్ వస్తున్నాయి. రామాపురం, గిద్దలూరు దగ్గర రామాపురం.
ఓకే,
ఇంకా ఆ నుండి మేము స్టార్టింగ్తో చిన్న చిన్నగా కొద్దిగా డెవలప్ అవుతూ వచ్చినాం.
ఓకే. మనకు ఈ పందెం ఈ కోర్టులో మాకు ఖచ్చితంగా ఇవాళ ఏ ఈ కాళ్ళు మనం కొడతాము అని మీరు అనుకుని వెళ్ళి మీకు పందెం రివర్స్ అయింది, కలిసి రాని ఏముంది, ఏ పందెం ఉన్నాయి మీకు?
అంటే కల్చర్ అంటే దాన్ని చెప్పలేము టైం.
అంటే మీరు అనుకోని మిస్ అయిన పందాలు ఏమున్నాయి, ఎక్కడెక్కడైనాయి?
మేము అనుకడం అవన్నీ ఏం లేదు, మామూలుగా ఎద్దులు వస్తుంటాయి. ఇవి కొంచెం అవి ఎక్కువ లాగితే దాన్ని దానిలో ఉంటుంది అంతే కదా. మార్కాపురంలో ఫస్ట్ కొట్టినాం
ఏమైంది అక్కడ ఆ రోజు ఎలా ఉంది మీరు?
సీ సీనియరు. మాకు రాదనుకున్నాం పని, కానీ ఫస్టే కొట్టేసాం.
ఓకే, అది ఎన్ని అడుగులు కోర్టు?
అది మూడు వందల మూడు వందలు కొట్టు.
ఎన్ని అడుగులు తొలిగినప్పుడు?
అప్పుడు పన్నెండు బార పన్నెండు మూడు వేల ఆరు వందలు తోలాం. బాగా స్పీడ్తోనే తోలే వచ్చింది.
రాదనుకున్న పందెం ఫస్ట్ వచ్చింది.
మేము ఆడ రాదనుకున్నాము, కానీ ఆడ మాదే ఫస్ట్ వచ్చింది.
Very good. అట్ట మీకు ఎక్కడెక్కడ కలిసి వచ్చింది?
ఇంకా
ఎందుకంటే మనకి వీళ్ళ జత బాగుంది, బాగా కలిసి రావచ్చు, మన కొంచెం మన టీం బాగలేదు అలా అనుకుని కూడా కలిసి వచ్చిన పందాలు ఉంటాయి కదా, అవి ఎక్కడెక్కడ కలిసి వచ్చాయి ఇవి మీకు బాగా గుర్తున్నాయి చెప్పండి.
ఉంటాయి ఉంటాయి. ఓంకారం, ఓంకారంలో ఒక ఫస్టే సీనియరు. తర్వాత మళ్ళీ ఇక్కడ తెలంగాణ పోయినాము, అక్కడ ఒక ఫస్టా సెకండా ఆట వచ్చాము.
కోర్టులు పందాలకు సంబంధించి చూస్తే మీకు రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడ బాగుంటాయి ఏంటి?
తెలంగాణ కోర్టులు బాగుంటాయి, కొంచెం గిద్దలూరు పల్లెలకి వెళ్ళి కొంచెం కోర్టులు కొంచెం తూకంగానే ఉంటాయి.
ఇటు ఆంధ్రాలో ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి?
అందరూ ఉత్తనూరు బాగుంటుంది, ఎమ్మిగనూరు బాగానే ఉంటుంది.
ఉత్తమూరు తెలంగాణ వద్ది, మన రాయలసీమ జిల్లాల కోర్టులు, ఆంధ్రాలో కోర్టులు, కోస్తాంధ్ర జిల్లాలో మన గుంటూరు, కృష్ణాలో.
గుంటూరు పోలేదులే మేము. ఇంకా ఇంకేలు పోయినాము. ఇంకేలో రెండుసార్లు పోయినాము, రెండుసార్లు పందెం వచ్చింది.
కడప జిల్లాలో ఎన్నిసార్లు పాల్గొన్నారు? కడపలో ఎక్కడెక్కడ పాల్గొన్నారు?
కడపలో కూడా పోయినాము. ఇది చీపాడు, చీపాడులో కూడా ఫస్ట్ ఫస్ట్.
మీరు అసలు వారంలో అసలు ఎన్నిసార్లు మీరు బేటాలు వేస్తుంటారు? ఏంది అసలు కదా సార్ చెప్పండి.
మేము బేటలు నాలుగు రోజులకు ఒకసారి, వారానికి రెండు సార్లు అట్లా బేటలు వేస్తాం.
ఓకే
ఇంకా పందాలు ఉంటే కొంచెం లేటుగా ఉంటే పది రోజులకు ఒకసారి వేస్తాం.
ఓకే. ఇప్పుడు మీ కష్టంలో మీ దీనిలో మీరు మీ ఎద్దులకి మేపే విధానం మీ దగ్గర ఎలా ఉంటుంది?
ఇంకా ఉలువలు వేస్తాము. తర్వాత ఈ కొర్రలు, రాగులు అవి కలుపుడంగా వేస్తాము. బార్లీ, కలకండ అవి తాపుతాము.
ఓకే.
ఖర్జూర అవి వేస్తాం. కూరగాయలు బీట్రూటు, బీన్సులు ఇవి వాడతాం.
ఒక వారంలో రెండు పందాలు వేయాల్సి ఉంటే ఆ రెండు పందాలు వేయాలి, మరియు పందానికి పందానికి మధ్య దూరం ఐదు వందల కిలోమీటర్లు ఉందనుకోండి, అప్పుడు ప్రయాణము బేటాలు ఇది ఎలా ప్లాన్ చేస్తారు మీరు?
అవును, ఇంకప్పుడు బేటలు ఉండవు, ఇంకా ఈ తిరగడమే సరిపోతుంది. ఖాళీ ఉన్నప్పుడే మేము బేటలు ఇస్తాం. ఇంకా దగ్గర దగ్గర పడినప్పుడు ఇంకా ఇంకా బేటలు పందెంలోనే వెనకాల్సిందే, ఇంకా అట్లా ఉంటుంది.
ఓకే. మీరు బేటాలు లేకుండా కూడా పందాలు కొట్టిన ఏమేమి ఉన్నాయి?
ఇంకా మేము సీజన్లో మామూలుగా వేస్తూనే ఉంటాం బేటలేమో. బ్యాటలు లేకుండా అంటే ఇంకా మామూలుగా ఎక్కడైనా దగ్గర దగ్గర పందాలు పడినప్పుడు ఇంకా బ్యాటలు లేకుండానే పందాలు వచ్చినాయి. అయితే ఎద్దును రన్నింగ్ బాగా చేసుకుంటాము. పై కడిగి దానికి వేడి నీళ్ళు అంత బాగా కాసి దానికి పిల్లల్ని లెక్క చూసుకొని చేసుకుంటేనే ఎద్దులేది, లేకుంటే కష్టం.
మీరు హైయెస్ట్ మీరు హైయెస్ట్గా ఎన్ని ఎన్ని పందాలు హైయెస్ట్గా ఎంత పెట్టి జతను కొన్నారు?
హైయెస్ట్గా ఇప్పుడు రంగస్వామిని డోన్ డోన్కెళ్ళి ఆ ఊర్లో ఎనిమిది లక్షలకు ఒక ఎద్దును పట్టుకొచ్చాం. బాగుండేది, ఇంకా దిగలేదు, ఇంటికాడ ఉండేది అది. తర్వాత తక్కువ తక్కువతోనే పట్టుకొచ్చాం రేట్లు ఎంత. గుమ్మకొండలో ఒక మూడు మూడున్నరకు ఒక దాన్ని పట్టుకొచ్చాము దాన్ని. తర్వాత దీన్ని కాకనూరులో పట్టుకొచ్చాము, రెండు లక్షలు పట్టుకొచ్చినాను. ఇంకా ఇంటికాడ ఉండేటివి ఇంకొకటి కర్నూలు దగ్గర పట్టుకొచ్చినాడు ఒకదాన్ని, అది మూడు లక్షలకు పట్టుకొచ్చింది. తర్వాత ఇంకా ఇంకొకటి డోన్ దగ్గర దాన్ని రెండు లక్షలు పట్టుకొచ్చినాను. మొత్తం ఐదు ఉన్నాయి నా కాడ ఎద్దులు.
ఆహా, మీరు మీ ఈ ఇరవై ఏళ్లలో మీరు తక్కువ కొనుక్కొచ్చి హయ్యెస్ట్ రేటుగా మీరు ఎద్దే ఉంది ఎద్దులు?
ఇంతవరకు హైయెస్ట్గా ఏమి అమ్మలేదు, కొన్ని ఏదో దూళ్ళు అమ్మాం.
ఎంతగా ఎంత మీరు?
ఒకదాన్ని పొద్దుటూరులో పట్టుకొచ్చింది లక్ష యాభై వేలు పట్టుకొచ్చింది, దాన్ని రెండు లక్షల యాభై వేలకు అమ్మేసాను.
ఓకే. దీనికి మనకి ఈ పంది పెట్టలలో కూడా మనకి పంది పెట్టలలో కూడా మన ఆర్థికంగా అన్నట్టు డబ్బుల పరంగా మనకి లెక్క రావాలంటే మనం ఎట్ట చేస్తే సన్న చిన్నకారు రైతులు బాగుపడతారు?
నో ఎద్దు ఎందుకు వచ్చేది?
చిన్న కారు రైతులు ఇప్పుడు తట్టకాలంటే కష్టం. ఇప్పుడు ఇప్పుడు అంతా ఎమ్మెల్యేలు అంతా పెద్ద పెద్దోళ్ళు కొంచెం చేసుకోగలుగుతున్నారు. ఒకసారి వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు, సాగగలుగుతున్నారు. సన్నదప్పులలో ఏమంటే తృప్తి కోసం చేసుకోవాల్సిందే. ఇంకా ఏదో వచ్చేది తీసుకెళ్ళా ప్రైజులు ఏదైనా లేకుంటే ఇంకా పెద్ద పెద్దోళ్ళకే ఇప్పుడు ఆర్కే వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళకు టీం పెద్దది, వాళ్ళ కార్ఖానా పెద్దది ఉంటుంది, అటులకు పోతుంటాయి. ఇంకా సన్నదప్పులు ఏదైనా కొంచెం వాళ్ళు రాని చోట ఏదైనా పక్కల పక్కలకు ఆడుకుంటే వాళ్ళకు కొంచెం తులమ పొలం వస్తుంది.
మీ తోటి వాళ్ళల్లో మీ ఏజ్ మీ గ్యాప్ మీ రేంజ్ వాళ్ళల్లో బాగా ఎద్దులు ఉండి బాగా చేసేవాళ్ళు ఏమన్నారు, ఎవరెవరు ఉన్నారు?
ఇంకా ఇప్పుడు అంతా తగ్గిపోయినారు. ఇప్పుడు మేము వేసే చంద్ర ఇంకా చంద్ర ఉన్నాడు పొద్దుటూరు, మార్తాల చంద్రబాబు రెడ్డి.
మార్తాల చంద్రబాబు.
తర్వాత ఇప్పట్లో ఇంకా జిల్లెల నాయిరెడ్డి, ఆయన ఫస్ట్ ఫస్ట్ ఆయన ఫస్ట్ నుండి ఉన్నాయి. పాపం ఆయన బాగా పోరాటాడుతున్నాడు.
మీకు వీళ్ళు మీ మధ్యలో ఈ ఎడ్ల పందాలకు సంబంధించి మీరు ఏమన్నా మాట్లాడుకోవటాలు, చర్చలు, సలహాలు తీసుకుంటా ఉంటారా?
ఎప్పుడన్నా అక్కడ కలిసి చేస్తుంటాము.
మీకు సంబంధించి ఇచ్చినటువంటి మంచి సలహా ఎవరేం సలహా ఇచ్చారు, దానివల్ల మీకు ఎలా బాగుపడ్డారు?
మాకు కోడూరు కోడూరు సుబ్బారెడ్డి అని ఉన్నాడు, ఆయన కొంచెం సలహాలు ఇచ్చన్నాడు, ఆయన చని చనిపోయినాడు. ఇంకా తర్వాత ఇంకా నాయిరెడ్డి ఎప్పుడన్నా కలిసాము, ఏదైనా ఏదైనా మంచి చేయడం ఏదైనా అంటే ఇట్లా ఇట్లా కాదమ్మా ఇట్లా పోవాలని చెప్తుంటాడు, దాన్ని ఫాలో అయిపోతుంటాం.
ఓకే.
ఇంకా కేశవరెడ్డి మా ఊరు దగ్గరనే, బోరెడ్డి కేశవరెడ్డి సుగాలమెట్ట కాడ ఉంటాడు.
బోరెడ్డి కేశవరెడ్డి
ఆయన ఆయన పర్వాలే, ఏదో తెచ్చుకునేందుకు బాగా లాభం పొందాడు, మంచి పని చేశాడు.
మంచి బాగా పనిచేయాలి చేశాడు.
మా కాడ కొన్ని ఎద్దులు చనిపోయినాయి, రెండు మూడు ఎద్దులు చనిపోయినాయి మంచివే.
మంచి బ్లాక్ టైగర్ ఇలాంటి.
బ్లాక్ టైర్కు ఒక జతను అమ్మినాం, దాని జతకు ఎవరు అంటే ఇది డోన్ దగ్గర దానిలో కొంచెం డబ్బులు వచ్చినాయి, పదహైదు లక్షలకు అమ్మినాను. దానిలో కొంచెం తక్కువ పట్టుకొచ్చింది నేను, దానిలో ఒక ఏడు ఎనిమిది లక్షలు దాంట్లో మిగిలినాయి.
మనం ఒక పందానికి వెళ్ళేటప్పుడు ఏ విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే దెబ్బ పడతాం, ఏమేమి తెచ్చుకోవాలి, ఈ ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు ఎద్దులో మనం బయటికి ఇచ్చాలంటే దానిని బాగా సేవ చేసుకోవాలి. దాని జీతాలతోనే నమ్ముకుంటే కాదు. మా ఇంట్లో కష్టపడి బాగా దాని పిల్లోని మాదిరి జోక చేసుకొని చిందుకుంటేనే పందాలు. లేకపోతే వాళ్ళు చేస్తున్నారు చెందుతారంటే ఇంకా ఇంకా అది లాభం లేని పని ఇప్పుడు ఈ కాలంలో. అట్లా తయారైపోయినారు. కానీ మేము కూడా సొంతంగా కష్టపడతాను నేను ఒక కాబట్టి దానాల కాడ గిన్నెల కాడ ఏదో జీతకాలం పెట్టుకొని దాన్ని పెట్టుకుంటాము, ఏ పని జరుపుకొని పోతున్నాం అట్లా.
ఓకే. మనకి ఎద్దులకి ఏ టైంలో ఎద్దులకి అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తుంటాయి, జబ్బులు వస్తుంటాయి?
ఈ తిండి ఎఫెక్టే. ఇప్పుడు మనం జీతాల మీద వదిలిపెడతాము, వాళ్ళు ఎంత ఇస్తున్నారా ఏం కదా గుర్తు తెలియదు. తెలియనప్పుడు దండిగా వేసినప్పుడు అది ఏడ జీర్ణం చేసుకోలేదు, అప్పుడు దెబ్బ వస్తుంది.
అవును,
దాని టయానికి ఏం పెడుతున్నాడా ఏం కదా అని మనం ఇంట్రెస్ట్గా చూసుకుంటే బాగుంటాయి, ఆరోగ్యకరంగా ఏదో ఉంటుంది. దాన్ని మనం గుర్తింపుగా దానికి ఏ టయానికి ఏ రకంగా పెట్టుకోవాలా ఏం కథ అనేది ఓ గుర్తింపుగా ఉంటుంది. కాబట్టి అట్లా చేసుకోవడం మంచిది.
ఓకే. అసలు మనం ఒక ఎద్దుగా అది మనం అన్నటువంటి ఇప్పుడు మీరు న్యూ కేటగిరీలో పాల్గొన్నారు కదా, ఇవాళ ఇవాళ పత్తిపాడు పందెంలో ఎన్ని అడుగులు, ఎన్ని నిమిషాలు ఎన్ని అడుగులు లాగినాయి ఏంది?
అవును, ఇరవై నిమిషాలు టైం పెట్టినారు. మూడు వేల నూట ముప్పై అడుగులు గుంజినాయి.
బా ఓకే. మనం కోర్టు ఇప్పుడు ఎన్ని అడుగులు, ఎన్ని వందల కోర్టు ఇది?
మూడు వందలు
మనం ఈ కోర్టులో బార్లు వేసేటప్పుడు మనం యాభై యాభై అడుగులు లాగటం బెటరా, అడుగులు వేసుకోవడం బెటరా, బిట్లు బిట్లుగా, లేదా ఒక ఏకబారు లాగటం కరెక్టా?
అంటే బిట్లు వేసుకోవడం మంచిది. ఎట్లంటే బారు బారు ఉంటే ఆయాసపడుతుంది. ఇప్పుడు ఎద్దు ఎంత లోడు పట్టినప్పుడు లైట్గా ఉంటే కనుక బార్లు బార్లు ఇడసొచ్చు. కొంచెం లోడు ఉన్నప్పుడు యాభై వందన ఆపుకొని తోలుకుంటే మంచిది, ఎద్దు చెడకుంటుంది.
వాతావరణం ఎలా ఉంటే మనకి పందానికి కలిసి వచ్చింది,
వాతావరణం ఎండ ఎక్కువ ఉన్నా కానీ ఇబ్బంది, కొంచెం మోడం ఉండి వర్షం పడినా ఇబ్బంది.
కోర్టు కలిసి వచ్చింది?
మామూలుగా అనుకూలంగా ఉండాలంటే కనుక కొద్దిగా కొంచెం ఇట్లా వాతావరణం ఉంటే కనుక బాగానే ఉంటుంది.
ఓకే.